హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఫ్రంట్ పార్ట్ చెప్తానండి. బ్యాక్ పార్ట్ ఆల్రెడీ అయితే నేను కటింగ్ చేసి ముందు వీడియోలో పోస్ట్ చేశానండి, అది చూడండి. టిప్స్తో సహా అయితే నేను పోస్ట్ చేశాను. ఇప్పుడైతే నేను ఫ్రంట్ పార్ట్ చెప్తాను, ఎక్కడ లూజ్ రాకుండా, అలాగే ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా పెట్టేసుకోవాలి, కప్ అనేది రౌండ్గా రావాలంటే ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది ఇందులో చూపిస్తానండి. ఫుల్ క్లారిటీ అయితే చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి, బ్యాక్ పార్ట్ తీసేసుకొని మనకి స్ట్రైట్గా కావాలంటే ఇందాక చూపించాను కదా, ఆ విధంగా వేసుకోవాలి. లేదంటే ఇగోండి క్రాస్గా కావాలంటే ఈ విధంగా వేసుకోవాలి. మూలలు ఉన్నాయి కదండి, ఈ మూలలు ఈ విధంగా వచ్చేటట్టుగా. ఎప్పుడైనా సరే ఇలాగ ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసేటప్పుడు ఓపెన్స్ మన వైపు ఉండేటట్టుగా చూసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అలాగే మార్కింగ్ చేసేసుకోండి. ఇగోండి ఇలాగా. సో ఇప్పుడైతే ఇగోండి ఇలా మార్కింగ్ చేసేసుకోండి, స్కేల్తో పెట్టేసుకోండి. అలాగైతే స్ట్రైట్గా వస్తుంది అనమాట. మొత్తం బ్యాక్ పార్ట్ ఏ షేప్లో ఉందో అదే షేప్లో మార్కింగ్ చేసుకోండి. ఎప్పుడైనా సరే మనము బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయాలండి. ఎందుకంటే ఈ హైట్ ఇవన్నీ తెలియాలి కదా, మార్కింగ్ అనేది సేమ్ అదే విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు నేను చేశాను కదండి ఈ విధంగా. ఈ చంక భాగంలో కూడా ఫస్ట్ అయితే రౌండ్గా తీసేసుకోండి. రౌండ్గా తీసేసినాక అప్పుడు దీనికి లోతు అనేది తీయాలండి. ఇదిగోండి ఇలాగా చూసారు కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేయండి. ఈ విధంగా తీసేసినాక ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకోండి. ఆది బ్లౌజ్ తీసేసుకొని ఈ ఫ్రంట్ వైపు ఉంటుంది కదండి, ఈ ఫ్రంట్ వైపు వచ్చేసి ఇక్కడ ముందైతే ఇక్కడట ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేసేయండి. ఇది ఖర్చు అనమాట. ఇది ఖర్చు కింద అయితే హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేసేసాం కదా. ఇప్పుడైతే బ్లౌజ్ తీసేసుకోండి. బ్లౌజ్ తీసేసుకొని హుక్స్లు పట్టి ఉంటుంది కదండి, హుక్స్లు పట్టి వైపు ఇలా చూసుకోండి. నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పెట్టేసుకోండి. ఖర్చు వదిలేయండి. ఖర్చు వదిలేసి నీట్గా ఇలాగ రౌండ్గా ఇలా సర్దుకోండి. ఇదైతే కొంచెం పైకే ఉందండి. యాక్చువల్లీ 6, 6.5 ఇంక 7 వరకు పెడతారండి డౌన్ అనేది. ఇదిగోండి ఇలాగా ఇప్పుడు రౌండ్ అయితే ఇలా తీసేసాను. వీళ్ళకైతే కొంచెం పైకే ఉంది, అదే విధంగా నేనైతే మార్కింగ్ అనేది చేస్తాను. లేదంటే ఇప్పుడు చెప్తాను చూడండి, స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకోవాలి. చెప్తాను. ఇదిగోండి ఇలా స్ట్రైట్గా లైన్ గీసుకోండి. గీసేసుకొని ఇందులో ఇదిగోండి పైన ఉంది కదా, ఈ లైన్లో కలిపేయండి. కలిపేసినాక ఇందులో కూడా మనం డ్రా చేసేసుకోవచ్చు రౌండ్గా. ఇంకా రావాలన్నా సరే కొంతమందికి బాగా రౌండ్ కావాలంటారు, కొంతమంది అయితే ఇంకా అంత వద్దనేస్తారండి. ఇంకా అందుకనే కస్టమర్ బట్టి అయితే మనము ఇలా రౌండ్ అనేది ఇచ్చేసుకోవాలి. సో అయిపోయింది కదండి. ఇక్కడ చూడండి ఎల్ షేప్లో గీసేసుకోండి. ఫస్ట్ మార్కింగ్ అనేది ఇలా గీసుకోండి. ఇందులోనే ఇప్పుడు మనము లో కటింగ్ తీస్తామన్నమాట. ఫ్రంట్ వైపు లోతు తీస్తాం కదండి, అది ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతు తీసుకోండి. ఇలా హ్యాండ్ తోటి ఇలా హాఫ్ ఇంచ్ వరకు మార్కింగ్ చేసుకొని లోతు తీసేసుకోండి. హ్యాండ్తో రాలేదనుకోండి, అప్పుడు మనకి కరువు స్కేల్ ఉంటుంది కదా, కరువు స్కేల్ పెట్టేసైనా ఈ విధంగా తీసేసుకోండి. ఇలాగ రౌండ్గా ఇలాగైనా తీసేసుకోండి.
ఇగోండి ఇక్కడ రౌండ్గా ఇలా తీసుకోవాలంటే మనం బ్యాక్ పార్ట్ పెట్టి మాత్రమే మార్కింగ్ చేస్తేనే అవుతుందండి, లేదంటే అవ్వదు. సో అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పొడుగు ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇగోండి ఈ లైనింగ్ ఉంది కదండి, ఈ లోపల వైపు నుంచి ఈ పైన ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు నుంచి ఇలాగ చూడండి. ఫస్ట్ డాట్ ఉంది కదా, ఆ డాట్ ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ చేసేయండి. సో అయితే ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి కరెక్ట్గా పెట్టేసామండి. అదే బిగ్ సైజ్ ఉన్న వాళ్ళకి పెట్టాలంటే అది చెప్తాను లాస్ట్లోన. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో అయిపోయిందండి. ఇక్కడట కొంచెం ఖర్చుకి వదిలేయండి. మనం హెమ్మింగ్ చేస్తాం కదా, హెమ్మింగ్ పట్టి ఖర్చుకు వదిలేసి 4 హుక్స్ వరకు ఇలా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచు ఖర్చుకు అనమాట. సో అయిపోయింది కదండి. ఇప్పుడు డాట్ వెడల్పు మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లోని ఇలా చూసేసుకోండి హుక్స్ దగ్గర నుంచి, లేదంటే 2.5 ఇంచులకైనా పెట్టేసుకోవచ్చు. చూడండి ఇదైతే 2.5 వచ్చేసింది. ఇలా మార్కింగ్ చేసుకొని ఈ డాట్ వెడల్పు ఎంత ఉందో చూసుకోండి బ్లౌజ్లోన. ఫస్ట్ బ్లౌజ్ కరెక్ట్గా ఉందో లేదో అడగండి. కరెక్ట్గా ఉందంటే సేమ్ అది ఎలాగుందో అలాగే మార్క్ చేసేస్తే సరిపోద్ది. ఇది డాట్కి డాట్కి వెడల్పు వచ్చి 2 ఇంచులు పెట్టానండి. హైట్ వచ్చేసి 2.5 ఇంచులు అయితే ఇచ్చాను. ఇగోండి ఈ స్కేల్తోని ఇలా గీస్తున్నాను కదా. అయితే కప్ అనేది రౌండ్గా రావాలంటే ఏ విధంగా మార్కింగ్ చేయాలనేది చెప్తాను ఇందులోన. ఇగోండి ఇలా గీసేసుకోండి స్ట్రైట్గా. మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందండి. మార్కింగ్ చేసుకొని చిన్న డాట్ కట్ చేసుకుంటాం కదా, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి కప్పు రౌండ్గా రావాలంటే ఈ స్కేల్ పెట్టేసుకోండి. ఇలా తిప్పితే స్ట్రైట్గా రాకుండా ఇక్కడ రౌండ్ వస్తుంది, కొంచెం కరువు అనేది తిరుగుతుంది, అప్పుడు షేప్ కూడా బాగుంటుంది. సో ఇప్పుడైతే ఇగోండి ఇటు సైడు మిడిల్లోకి ఇట్లా టేప్ ఫోల్డింగ్ చేశాను కదండి, ఇక్కడ 2.5 ఇంచులకి ఇలా మార్క్ పెట్టేసుకోండి. హుక్స్ పట్టి కాజా పట్టి వైపు డాట్ అనమాట ఇది. ఇక్కడ లైన్ గీసేసుకొని ఇటు పావు ఇంచు ఇటు పావు ఇంచు ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇలాగ మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇదిగోండి వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి. సో ఇప్పుడైతే ఇగోండి ఇప్పుడు మెయిన్ డాట్కి ఎదురుగా ఇటు సైడ్ చూసారా చంక్లో ఉండే డాట్ వచ్చేసింది ఈ విధంగా. అయితే డాట్కి డాట్కి వెడల్పు వచ్చేసి 1.5కి లేదంటే 1.75 2 ఇంచుల మధ్యలో రావాలండి. అదే కొంచెం కోపుగా రావాలంటే డాట్కి డాట్కి వెడల్పు వచ్చేసి 1 ఇంచు వస్తే ఇంకా సరిపోతుంది. లేదు నార్మల్గా రావాలంటే ఈ గ్యాప్ వచ్చేసి కనీసం 1.5 ఇంచు అయితే ఉండాల్సిందేనండి. ఇగోండి ఒకవేళ ఇంకా ఎక్కువ పెంచాలంటే 1 ఇంచు మాత్రమే ఇక్కడ రావాలన్నమాట గ్యాప్. చూసారు కదా, ఇక్కడ దీన్ని బట్టే ఇక్కడ షేప్ అనేది కూడా కరెక్ట్గా వస్తుందండి. ఇక్కడ మళ్ళీ కొలిచేసి చూపిస్తున్నాను మీకు. ఇగోండి ఈ విధంగా అనమాట.
దీన్ని బట్టి కూడా కప్ అనేది నీట్గా వస్తుందండి. ఇక్కడ రౌండ్గా వస్తే ఒకలాగా వస్తుంది కప్ అనేది, లేదు ఇలా స్ట్రైట్గా వేసేయచ్చు అనేసి వస్తే ఒకలాగా వస్తుంది. ఇదిగోండి కప్స్ కూడా ఇక్కడ లూజ్ రాకుండా కూడా ఇక్కడటే ఉంటుందండి. ఎప్పుడైనా సరే ఈ మార్కింగ్ దగ్గరే ఈ లెంత్ అనేది ఎంత తీసుకోవాలనేది కూడా ఉంటుందండి. లూజ్ ఎక్కువ రావాలా తక్కువ రావాలా అలాగ అనమాట. కప్పు షేప్ అనేది ఇక్కడ డాట్ బట్టి కూడా ఉంటుందండి. ఎక్కువ పెట్టిస్తే సన్నంగా ఉన్న వాళ్ళకి లూజ్ వచ్చేస్తుంది. అయితే ఇక్కడ ఇప్పుడు మార్కింగ్ చేశాను కదా, ఒక హాఫ్ ఇంచికి అయితే మార్కింగ్ చేశానండి. ఈ సైడ్ని ముడతలు రాకుండా ఉండాలంటే నేను చెప్తాను, డాట్ నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. లేదంటే ఒకసారి ఇగోండి ఇట్లా సైడ్ని కూడా కొలుచుకోండి. కొలిస్తే సరిపోతే ఇంక వదిలేయండి, లేదంటే కొంచెం లోపలికి అయితే ఇప్పుడు మార్కింగ్ ఇప్పుడు గీస్తాను చూడండి. ఈ విధంగా గీసుకొని కటింగ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ 1.5 ఇంచుకి అయితే ఇది ఖర్చు, ఈ ఖర్చు కింద అయితే ఈ విధంగా వదిలేయాలి. ఇక్కడ అయితే కొంచెం క్లాత్ అనేది పడుతుందండి, చాలలేదు అందుకోసం. సో ఇప్పుడైతే ఇగోండి ఈ విధంగా మార్కింగ్ చేసాం కదా. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కొంతమందికి 6 ఇంచెస్, 6, 6.5, 7 వరకు అయితే దింపుతామండి. అదే బోట్ నెక్ అనుకోండి ఫ్రంట్ పార్ట్లోన 3, 3.5, 4 అంతవరకు అయితే దింపుతాము. సో చూసారు కదండి, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లోనైతే మనము మార్కింగ్ అనేది ఇలా చేసుకోవాలి.
అయితే
భుజాలు జారుతాయి అంటారు కదండి, భుజాలు జారుతాయి అన్నప్పుడు ఇక్కడ నుంచి అనమాట. ఇదిగోండి ఈ నెక్క నుంచి షోల్డర్ వైపు కొంచెం ఒక పావు ఇంచి లేదంటే 2 గీట్ల మందం ఇట్లా క్రాస్గా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. లేదంటే కుట్టేటప్పుడైనా సరే చేసుకోవచ్చండి. ఇగోండి లూజ్ వస్తే జారిపోతుంది, లేదంటే ఇక్కడ పట్టేసి ఉంటుంది. కొంచెం ఈ లోపలికి మనం కుట్టామనుకోండి ఇక్కడ భుజాలు జారకుండా నెక్ వైపు పట్టేసి ఉంటుంది, ఇంకా జారిపోవు అనమాట ఎప్పుడైనా సరే. ఇక చూసారా ఈ విధంగా మరి ప్రతి పాయింట్ కూడా కరెక్ట్గా పెట్టేసుకుంటేనే మనకి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది బాగా కుదురుతుందండి. ఈ డాట్ కూడా చూసుకోవాలి ఒకసారి. ఇక్కడట ఇదిగోండి ఎక్కువ పెడుతున్నామా తక్కువ పెడుతున్నామా, తక్కువ వాళ్ళకి ఎక్కువ పెట్టామనుకోండి లూజ్ అయిపోద్ది. అదే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ పెట్టామనుకోండి వాళ్ళకి టైట్ అయిపోద్ది, ఇంకా చెస్ట్ అనేది అందులో సెట్ అవ్వదు. ఇదిగోండి ఈ లెంత్ కూడా ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఇలా చూసేసుకొని పెట్టేసినాక ఇంకా కిందకి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ పెట్టేసుకోవాలండి. అట్లయితేనే వాళ్ళకి సెట్ అవుతుంది, అందులో కూర్చుంటుంది. ఇప్పుడు చూపిస్తున్నాను ఈ విధంగా అనమాట. అలాగే ఈ ఖర్చు పోద్ది, పైన ఖర్చు పోద్ది. మనము షేప్ బెల్ట్కి వెళ్తాం కదా, షేప్ బెల్ట్ జాయిన్ చేసేటప్పుడు అది మొత్తం కలిపి అన్ని ఖర్చులు పోగా ఫిట్టింగ్ అనేది కరెక్ట్ కుదురుతుంది ఫ్రంట్ వైపు అనమాట. ఇదిగోండి ఇలాగా చూసారా, ఇది వచ్చేసి నాకు 13 ఇంచులు వచ్చిందండి. అదే కొంచెం 40 సైజ్ ఉందనుకోండి వాళ్ళకి గ్యారెంటీగా 14 ఇంచుల వరకు పెట్టాల్సిందే, ఎందుకంటే ఖర్చులు కలిపి వాళ్ళు స్టిచ్చింగ్ చేస్తాం. అదే 13 పెట్టేసామనుకోండి ఇంకా మొత్తం స్టిచ్చింగ్ చేసేసరికి ఫ్రంట్ పార్ట్ అనేది చిన్నది అయిపోద్ది, ఇంకా కుదరదు వాళ్ళకి. ఇంకా సైడ్కి ఏమొచ్చి జరిగిపోతూ ఉంటుంది. సో అయిపోయిందండి. చూసారు కదా, కొంతమంది ఇక్కడికైతే పెట్టేస్తారు, ఇంకా అది కుదరదు. డాట్లు కూడా కరెక్ట్గా వేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ చూసేసుకొని మనం నీట్గా కట్ చేసుకోవాలి. ఇగోండి, ఈ లూజ్ కూడా చంక దగ్గర వస్తుంది కదండి, లూజ్ కూడా ఒకసారి మార్క్ చేసుకోండి కరెక్ట్గా ఉందో లేదా అనేసి ఒకసారి చూసుకోండి. చూసుకున్నాక అప్పుడు కట్ చేసుకోవాలి. సో అయిపోయిందండి. ఇలా కటింగ్ అనేది చేసేయండి. అయితే దీనికంటే ముందు నేను బ్యాక్ పార్ట్ పెట్టాను కదండి, ఆ బ్యాక్ పార్ట్ పెట్టేటప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా చెప్పమన్నారు, అందుకోసం అయితే ఈ వీడియో అయితే చేశానండి. వీడియో అయితే చివరి వరకు చూశారు కదా, చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల గురించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే సేమ్ కరెక్ట్గానే నేను కట్ చేసేస్తున్నానండి, ఎందుకంటే ఎక్కువ పెట్టేసామనుకోండి ఇంకా సెట్ అవ్వదు, లూజ్ అయిపోద్ది, ఇంకా చెస్ట్ అనేది కిందకు వచ్చేస్తుంది. ఈ డాట్స్ దగ్గర చిన్న చిన్న కాట్లు పెట్టేసుకోండి, మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. సో ఫ్రంట్ పార్ట్ అయితే ఇదండి. బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది ముందు వీడియోలో పోస్ట్ చేశాను. అలాగే హ్యాండ్స్ కూడా చెప్తానండి తర్వాత, కటింగ్ అయితే చేస్తాను. ఇది వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను ఇందులో చెప్పట్లేదు. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేస్తున్నాను చూడండి. ఈ కోర అంచు ఉంది కదా, ఈ కోర అంచు తీసేయండి. ఇది కనీసం 1.25 ఇంచు ఉంటే తీసేయండి. సో అయిపోయినాక మిగతా క్లాత్ ఉంది కదండి, అందులోన ఫస్ట్ ఇట్లా కిందనే ఒక పావు ఇంచు లేదంటే హాఫ్ ఇంచు వరకు అంటే ఖర్చు కింద ఇలా మార్క్ చేసుకోండి. మార్క్ చేసినాక ఇప్పుడు చూడండి, ఇందులోనైతే ఒక ట్రిక్ అనేది చెప్తాను. ఇదిగోండి, ఫ్రంట్ పార్ట్ తీసేసుకోండి. తీసేసుకుని ఈ షేప్ బెల్ట్ ఎంత పెట్టాలో చూడండి. ఈ స్టార్టింగ్ నుంచి ఇగోండి ఇక్కడ చూసారా, డాట్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసేసాక ఇక్కడికి వచ్చిందనమాట షేప్ బెల్ట్. ఇలా పెట్టేసుకొని చూసుకున్నాం అనుకోండి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఎంత పెట్టాలి ఇంకా కన్ఫ్యూజ్ లేకుండా ఈ విధంగా పెట్టేసుకుంటే సరిపోతుంది. సో అయిపోయిందండి. తర్వాత ఇగోండి ఆది బ్లౌజ్లోనే ఏ విధంగా ఉందో షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ అనేది, అదే మెజర్మెంట్ అనేది అలాగే చూసేసుకొని ఒక పావు ఇంచ్ అయితే ఖచ్చితంగా ఎక్కువ పెట్టాలండి. అయిపోయింది కదా. ఈ మిడిల్ చెస్ట్ దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ నుంచి చూసేసుకోండి. ఇగోండి కటింగ్ చేశాను కదా, ఫ్రంట్ పార్ట్ తీసేసి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఈ డాట్ దగ్గరికి మనకి షేప్ అనేది కరెక్ట్గా కుదరాలన్నమాట. ఇంకా అట్లయితేనే మనకి చెస్ట్ అనేది ఇంక ఇందులో కూర్చుంటుంది, కరెక్ట్ ఫిట్టింగ్ కూడా వస్తుంది. ఇగోండి మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కుల్ని ఇలా కరువుతోటి ఇలాగ గీసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఈ షేప్ బెల్ట్ కూడా ఎక్కువ పెట్టేసామనుకోండి ఇంకా సైడ్ ముడతల్లాగా వచ్చేస్తుంది. అందుకు దీనికి తగ్గట్టుగా పెట్టేసుకుంటేనే బాగుంటుంది. ఇగో ఈ మిడిల్లో మాత్రం ఖచ్చితంగా నీట్గా పెట్టాలి, అంటే చూసుకోవాలి బ్లౌజ్లోన కరెక్ట్గా మిడిల్ పార్ట్ ఎక్కడ వరకు వచ్చిందో చూసేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. మార్కింగ్ చేసేసుకొని ఇవి ఇగోండి ఇవి రెండు షేప్ బెల్ట్లు. దీనికి వేరే క్లాత్ యాడ్ చేసి కుట్టుకోవాలి. సో ఇక్కడ ఇది హుక్స్ పట్టి కాజా పట్టి వైపు వచ్చేదనమాట. అందుకని మార్కింగ్ అనేది చేసేసాను. చిన్న డాట్ కూడా ఇచ్చేసాను అనమాట. సో ఇగో చూసారు కదా, షేప్ బెల్ట్లు ఈ విధంగా కటింగ్ చేసేసుకోవాలి.
సో
ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రంట్ పార్ట్ గురించి అయితే నేను ఫుల్గా అయితే డీటెయిల్గా చెప్పాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.